Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ టైం వచ్చేసి 3:30 అయితే అయిందనమాట. ఎర్లీ మార్నింగే లేచాను. Vijayawada అయితే వచ్చేసాం అనమాట. 3 డేస్ అవుతుంది. ఇంకా ఎందుకంటే మేమైతే shiridtrip అయితే ప్లాన్ చేసుకున్నాము 1 మంత్ బ్యాకే అనమాట. అయితే ఈరోజు ట్రిప్కి వెళ్ళాలి కదా, ఎర్లీగా అయితే లేచేసాం అనమాట. రెడీ అయిపోవాలి, వంట అవి చేసుకోవాలి కదా అని చెప్పేసి ఎర్లీగా అయితే లేచేసాను అనమాట. నేను వచ్చేసి ఇక్కడైతే ట్రైన్లో బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చపాతీలులోకి అండ్ పొటాటో కర్రీ చేద్దాంలే అని చెప్పేసి బాయిల్ చేస్తున్నాను. రెండు కుక్కర్లో అయితే విడివిడిగా పెట్టేసి ఒక 8 మెంబర్స్కి అయితే చేస్తున్నాను అనమాట. అత్త వాళ్ళు అందరు ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఊరు నుంచి అయితే వచ్చేస్తారు. మా ఫ్యామిలీ మాత్రం Vijayawada అయితే వచ్చేసాం అనమాట. 3 డేస్ బ్యాక్ మళ్ళీ బట్టలు అవి ప్యాకింగ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీలు చేస్తున్నాను. అక్కడ అత్త వాళ్ళు అయితే పులిహోర కూడా చేశారనమాట అందరికీ. అండ్ లంచ్ కోసం రైస్ అవన్నీ తీసుకొచ్చేస్తున్నారు. వాళ్ళు కర్రీస్, పప్పు, చట్నీలు, గోంగూర అవన్నీ కూడా చేసేసుకొని వాళ్ళైతే అవన్నీ అందరూ ఒక్కొక్కటి అయితే చేసేసుకొని తీసుకొచ్చేస్తున్నారు. నేనైతే ఇక్కడ ఒక 45 చపాతీస్ అయితే వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అందరికీ. పులిహోర అండ్ చపాతీస్ బ్రేక్ఫాస్ట్ కిందకనమాట. దాంట్లో పొటాటో కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా అలా ఇక్కడైతే ఇంకా మార్నింగే 3:30కి అయితే లేచాను. లేచి అవన్నీ సెట్ చేసి అన్నీ అయ్యేటప్పటికి 3:45 అలా టైం అయితే అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్ చేసుకొని నేను అలా అయితే అయింది. ఇంకా నైట్ అయితే పిండి అయితే ముందు రోజు నైట్ అయితే కలిపేసి పెట్టుకొని ఉండల్లాగా చేసేసుకొని కరెక్ట్గా ఎన్ని వస్తాయో లెక్క చేయలేం కదా, అప్పటికప్పుడు కలిపేసి మార్నింగే చేయాలంటే మళ్ళీ హడావుడి అవుతుంది కదా అని చెప్పి నైటే చేసేసుకుని ఉండల్లాగా చేసేసుకొని పిండిలో అయితే కలిపేసి అలా పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా నిద్ర లెగవడంతో వాటిని ఫ్రిడ్జ్ నుండి అయితే బయటికి అయితే తీసేసి పెట్టేసి పొటాటోస్ అవన్నీ బాయిల్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా కూర్చొని ఒక 10 చపాతీస్ అయితే చేసేసుకుంటా కాల్చుకుంటా, మళ్ళీ ఆరిపోతే బాగోవు కదా చపాతీలు కాలుస్తుంటే అంత పొంగవు, అందుకని చెప్పేసి కాల్చుకుంటూ ఒక 10 10 కాల్చుకోవడం, బాక్స్లో వేసుకుని మళ్ళీ కూర్చొని సిమ్లో పెట్టుకొని అలా 2 బాండీస్ అయితే పెట్టేసుకున్నాను. 2 పాన్స్ అయితే పెట్టుకొని చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకా పిల్ల అయితే లెగవలేదనమాట. ఇంకో వాళ్ళు అప్పటికి 4:30 అలా ఈజీగా టైం అయితే 5:30 వరకు అయితే చపాతీ చేయడమే అయితే సరిపోయిందనమాట. తర్వాత పొటాటోస్ అన్నీ బాయిల్ చేసేసా కదా, దానికోసం ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాటిని తిరగమాత వేయటమే కదా, కర్రీ అయితే ఈజీగా అవుతుందిలే, ఫస్ట్ చపాతీలే లేట్ అవుతాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే చపాతీలు అయితే రెడీ అయితే చేసేసాను, అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చేయటం చూపించలేదులేండి, హడావుడి అవుతుంది. మళ్ళీ మేము 7:30 కల్లా బయలుదేరిపోవాలన్నమాట, స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా బ్యాగ్స్ అవన్నీ అయితే సెట్ చేసుకున్నాను, బాక్సుల్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక క్యాన్, ఒక 5 లీటర్స్ క్యాన్కి వాటర్ అయితే పట్టేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి ఒక 10 లీటర్స్ can కూడా తీసుకొస్తున్నారు, బాటిల్స్ అవన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఇవన్నీ జర్నీకి అయితే సరిపోతాయి కదా అని చెప్పి ఇంకెక్కడైతే మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా ఎక్కడైతే ఊబర్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట స్టేషన్ వరకు. Vijayawada railway station, Vijayawada to direct shiridలోకి train ఉంటుంది, shiridలో దిగిపోతాం అనమాట. ఇంకెక్కడైతే అన్ని లైట్స్ అవన్నీ చూసుకొని చెక్ చేసుకొని ఆఫ్ చేసుకొని ఇంకా డోర్స్ అయితే లాక్ చేసి అయితే బయలుదేరిపోయామన్నమాట. అప్పటికి 7 o'clock కల్లా అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి అయితే వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు 5:30కి స్టార్ట్ అయిపోయారు. 7 కల్లా స్టేషన్కి అయితే వచ్చేసి వాళ్ళంతా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడే చేసేసారనమాట. పులిహోర వరకు అయితే తిన్నారు. ఇంకా నేను వెళ్ళగానే ఇంకా చపాతీస్ కూడా అయితే పెట్టేశాను. మేమేమో ఇంట్లోనే తినేసి మేమైతే వచ్చేసామన్నమాట. జిషి కూడా ఆ ఊర్లోనే ఉందన్నమాట. బాబు అయితే మా దగ్గర ఉన్నారు. మేము ముగ్గురం అయితే విజయవాడ నుంచి వచ్చేసాము. వీళ్ళ అక్క వాళ్ళందరూ అయితే పెద్ద వెహికల్ అయితే మాట్లాడేసుకొని అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీలు, మా పెద్ద మామయ్యలు అందరు ఫ్యామిలీ మెంబర్సే అనమాట. అందరూ 18 మెంబర్స్ ఊరు నుంచి అయితే వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా స్టేషన్లో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ట్రైన్ అయితే 9కి అనమాట. ఆ 9కి అయితే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఎక్కడ కంపార్ట్మెంట్స్ అని వాటి కోసం అయితే చూసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంకా ట్రైన్ అయితే కరెక్ట్గా ఎక్కేసి ఎవరికి వాళ్ళే, అందుకే ముందే వచ్చేసాం అనమాట. ఈజీగా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కదా, హడావుడి అవుతుంది లగేజెస్తో అని చెప్పేసి చిన్నగానే ఎక్కేసి నిదానంగా కొంచెం ముందే వచ్చామనుకోండి 1 అవర్ అలా ఎక్కడెక్కడే సీట్లు అవన్నీ సెట్ చేసేసుకోవచ్చు. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా లంచ్ అవన్నీ కూడా తినేసామన్నమాట. అవైతే షూట్ చేయలేదు. ఇంకెక్కడెక్కడ అందరం మధ్యాహ్నం అయితే మార్నింగే లేచి ఉంటాం కదా అందరూ. అత్తయ్య వాళ్ళు అయితే అక్కడ వంట చేయడానికి వాళ్ళైతే ఇంకా 2 o'clockకే 1కి 2కి వాళ్ళు అయితే నిద్ర కూడా పోలేదన్నమాట. లేచి ఇంకా పప్పు రైస్ అవి అయితే వండాలి కదా, వాళ్ళు ఇంకా దూరం నుంచి వస్తున్నారు కదా, 2 అవర్స్ జర్నీ ఉంటుంది కదా, వాళ్ళైతే ఇంకా ఎర్లీగా లేచి అయితే చేసుకున్నారు. ఇంకా అలా అయితే మధ్యాహ్నం అయితే ఒక నాప్ అయితే అందరైతే పడుకుండిపోయాము. ఇంకా తర్వాత ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా స్నాక్స్ కూడా చాలా స్నాక్స్ తీసుకొచ్చారు. పిల్లలు కూడా ఉన్నారు కదా, అందరం ఏ ఒకటి స్నాక్స్ చకోడీలాగా, ఇంకా ముద్దలు అని, చక్రాలు, ఇంకా రకరకాల పల్లీలు, పకోడీలు లాంటివి చాలా అయితే కాజాలు అలాంటివన్నీ తీసుకొచ్చారు. తింటూ అలా అయితే స్పెండ్ చేసాం. కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకోవటం. ఇంకా ఔరంగాబాద్ ఎయిర్పోర్ట్ అయితే వచ్చిందనమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ కూడా అయిపోయింది, ఇంకా దిగలేదు, లేట్ అయిపోయింది అనమాట. ట్రైన్ వర్షాలు అనమాట బాగా, ఎప్పుడో చేయించుకున్నాం, ఏసీ చేయించుకున్నాం అనమాట. బాగా చలేసింది లోపల. మేలో వర్షాలు ఏంటో బాగా వర్షం పడింది. వెళ్ళిన 3 డేస్ అక్కడ స్పెండ్ చేద్దామంటే ఒకటే వర్షం అనమాట. ఇంకా దానివల్ల కొంచెం 3.5 అవర్స్ ట్రైన్ అయితే డిలే అయిపోయింది. మార్నింగ్ 9కి దిగాల్సింది, మేమైతే 11:30కి అయితే దిగాము. 11:30 12 అయిపోయింది అనమాట రూమ్కి అవి వెళ్ళేటప్పటికి మాకు. ఇంకెక్కడైతే షిరిడి అయితే రీచ్ అయిపోయాము. ఆ దగ్గరే చేయించుకున్నాము. ఎప్పుడు జర్నీ ఉంటుంది కదా, మళ్ళీ ఇంకొకటి నాగర్సోల్ అని ఉంటుంది. నాగర్సోల్ దిగితే మళ్ళీ అక్కడి నుంచి 1.5 జర్నీ ఉంటుంది కదా. ఎప్పుడైతే నాగర్సోల్ దిగుతాం అనమాట, మళ్ళీ అక్కడ వెహికల్ మాట్లాడుకొని రావాలి కదా, జర్నీ పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఈసారి షిరిడి డైరెక్ట్ షిరిడీలోనే దిగుదాంలే అని చెప్పేసి చేసుకుంటే ఇదైతే బాగా డిలే అయిపోయింది అనమాట. దీనికి క్రాసింగ్లు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ ట్రైన్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయేటప్పటికి 12 o'clock అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే అందరం ఆటోస్ అయితే మాట్లాడేసుకున్నాము. 2 ఆటోలు అయితే మాట్లాడేసుకొని అందరూ ఇలా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఒక 10 to 15 మినిట్స్లో అయితే రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము ఆటోస్లో. ఇంకా వెళ్ళగానే ఎమ్మటే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఒక హాఫ్ డే అయితే వేస్ట్ అయిపోయింది కదా, త్వరగా ఎవరికి వాళ్ళే బాత్ అవన్నీ చేసేసుకొని త్వరగా దర్శనానికి వెళ్దాం, బాబా దర్శనానికి ఫస్ట్ వెళ్ళిపోదాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడే అనమాట. ఇది వచ్చేసి అఖిల భారతి అని ఒక అది హోటల్, శరత్ బాబూజీ ఆశ్రమం ఉంటుంది షిరిడీలో, అక్కడ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే మేము ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా లంచ్కి అయితే వెళ్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడే కింద అయితే హోటల్లోనే కింద మంచిగా ఒక ఎలా చెప్పాలి అంటే ఒక బాబా గారి మందిరం కింద వెళ్ళగానే ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. చాలా మంచిగా డిజైన్ చేశారు. గ్లాసెస్తో చిన్న చిన్న అద్దాలు కట్ చేసి పెట్టి డిజైన్గా ఎటు చూసినా కానీ బాబా గారే కనిపిస్తూ ఉంటారు. మనం నుంచున్నా కానీ అలాగే కనిపిస్తూ ఉంటారు. చాలా బాగుందన్నమాట లోపల. ఇంకా దీని పక్కన రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎక్కడ హోటల్స్ చూసినా ఫస్ట్ బాబా గారికి సపరేట్గా ఒక రూమ్ లాగా అయితే ఉంటుంది ఎక్కడైనా కానీ. చాలా బాగుందన్నమాట లోపల మందిరం కానీ స్పేషియస్గా చాలా మంచిగా రోజు మార్నింగే నైట్ అలా పూజలు అయితే చేస్తూ ఉంటారనమాట. బాగుంది కదా అని చెప్పి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాం అనమాట. ఇంకా లంచ్ చేసేసి స్నానం అయితే లంచ్ ఫస్ట్ స్టార్టింగ్ లంచ్ అయితే చేసేసాము ఇక్కడే అనమాట, హోటల్ దగ్గరే. మాకు లంచ్, బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడే చేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా బయట తినే పని ఏమీ లేదు. ఇంకా ఇక్కడైతే తినేసి ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ ఇంకా బాబా దర్శనానికి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా అయితే మేము 1:30కి అలా అయితే స్టార్ట్ అయిపోయాము. దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకంతేనండి. రూమ్ వచ్చేసి ఇదిగోండి అఖిల భారతి అని షిరిడి క్షేత్ర సాయి అని ఉంటుంది. ఇంకొక వీడియోతో అయితే నెక్స్ట్ వీడియో సెకండ్ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తాను.